దీంట్లో ఇండస్ట్రీలో రకరకాల వ్యక్తులు ఉంటారండి. కాకపోతే ఇండస్ట్రీలో వాళ్ళు అన్ని దానికి ఇండస్ట్రీ బాధ్యత తీసుకోదు, అది వ్యక్తిగతం. ఇప్పుడు ఆయన మాటలు వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి వాటికి ఏది వస్తే అది వాగితే అది ఇబ్బందే. అలాగని చెప్పి ఏది పడితే అది వాగారనుకుంటే అది ఇండస్ట్రీకి సంబంధం ఉందని వీళ్ళు సినిమా వాళ్ళు స్పందించాలనుకోవటం, బల్మూరి వెంకట గారు అంటున్నారు కదా, మా అసోసియేషన్ ఆయన బయటికి పంపించాలనుకోవటం, లేకపోతే ఇట్లా కొన్ని ఇష్యూ జరిగినప్పుడు పలానా నటిని మీరు బహిష్కరించండి అనటం, ఇలా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎవరో మాట్లాడిన దానికి ఇండస్ట్రీ ఎందుకు బాధ్యత వహిస్తుంది? అది వ్యక్తిగతంగా వాళ్ళ దీన్ని బట్టి మాట్లాడతారు, ఇండస్ట్రీకి బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. ఇక చట్టపరంగా మీరు పెట్టుకోండి కేసు, చట్టపరమైన చర్యలు చట్టమే తీసుకుంటుంది. కాబట్టి ఇప్పుడు వెంకట గారు అనేది తప్పేం కాదు. ఎందుకంటే ఇలా మాట్లాడినప్పుడు ఒక జాతిపిత మీద ఇలా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి ఇట్లా మాట్లాడినప్పుడు దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. కానీ ఇండస్ట్రీ వాళ్ళు మాట్లాడట్లేదు అంటే మాట్లాడితే మళ్ళీ రకరకాలుగా వెళ్ళిపోతుంది. చిరంజీవి గారు మాట్లాడట్లేదు, లేకపోతే balakrishna గారు మాట్లాడట్లేదు, నాగార్జున గారు మాట్లాడట్లేదు, సినిమా పెద్దలు ఇలాంటి నటుడిని మీరు సినిమాలో ఎందుకు పెట్టుకుంటున్నారు, ఇట్లాంటి అవకాశాలు ఇవ్వకండి అంటే అది ఎవరో చెప్పడానికి వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు వెళ్తూ ఉంటారు అంతే.